బెంగళూరు రహదారి దుస్థితిపై అధికారులు చర్యలు చేపట్టాలని రోడ్డుపై వరి నాట్లు నాటి బీసీవై పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణం నుంచి బెంగళూరుకు వెళ్లే జాతీయ రహదారి గుంతలమయంగా ఏర్పడి ప్రమాదాలకు నిలయంగా మారిందని బీసీవై పార్టీ నాయకులు వినూత్న రీతిలో నిరసన కార్యక్రమం చేపట్టారు. కతార్లపల్లి వద్ద ఏర్పడ్డ గుంతల్లో బీసీవై పార్టీ నాయకులు వరి నాట్లు నాటి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీసీవై పార్టీ నాయకులు మాట్లాడుతూ ప్రతినిత్యం ఎంతో రద్దీగా ఉన్న ఈ రహదారిపై ప్రయాణం కత్తి మీద సాములా మారిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. చుట్టుపక్కల గ్రామాల వారు అత్యవసర పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలన్నా, పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు, బస్సులో కారులో ప్రయాణించే ప్రయాణికులకు ఈ రోడ్డు మార్గం ప్రమాదకరంగా మారిందని, ద్విచక్ర వాహనాలపై తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయని వారు తెలిపారు. అధికారులు తూతూ మంత్రంగా రోడ్డును మరమ్మతు చేస్తున్నారే తప్ప పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయడం లేదని వాపోయారు. ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే బెంగళూరు రహదారిని మరమ్మతు చేయాలని కోరారు.
ఈరోజు ఈ పుంగనూరు నియోజకవర్గంలో ముఖ్యంగా రోజు వేల మంది పుంగనూరు నియోజకవర్గం నుండి ప్రతినిత్యం బెంగళూరుకి ప్రయాణాలు చేస్తుంటారు. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రం నుంచి బోయకొండకు విపరీతంగా వేల మంది జనాలు ఇక్కడికి వస్తుంటారు. అటువంటి ముఖ్యమైన రహదారిలో ప్రమాదాలకి గురి కాబడుతుంది. కనీసం టూ వీలర్స్ ఏ ఒక్క టూ వీలర్ కూడా ఇక్కడ వెళ్ళే పరిస్థితి లేదు. ఈ రోజు ఈ ప్రకారంగా ఈ మాదిరిగా రోడ్లు గుంతలు పడిపోతే కనీసం ప్రమాదాలకు గురవుతా అంటే కూడా 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎమ్మెల్యే మంత్రిగా ఈ పోయిన ప్రభుత్వంలో రెండో ముఖ్యమంత్రిగా పేరు చెప్పుకునే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏ రోజు కూడా వీటి గురించి పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఇక్కడున్న లోకల్ నాయకులు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడుకు ఆత్మ బంధువుగా అక్రమ మార్గంలో ఇద్దరు స్నేహంగా ఉన్న ఈ పుంగనూరు నియోజకవర్గంలో కనీసం ఇప్పటిదాకా ఈ రోడ్లని ఏ రోజైతే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎక్కడైతే రోడ్లు గుంతలు పడినాయో వాటన్నిటిని కూడా పూడుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కనీసం 16 నెలలు అయినా కూడా ఇప్పటిదాకా కళ్ళు తెరిచి చూడలేదు. ఇక్కడున్న కూటమి నాయకులు కనీసం దీని గురించి పట్టించుకోలేదు. ఇక్కడున్న ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో అతను కుంభకర్ణుడు నిద్రపోతున్నాడో, కుంభకర్ణుని మాదిరిగా ఇక్కడ నిద్రపోతున్నాడేమో లేదు, కానీ ఏ రోజైనా ఈ రూట్ లో కనీసం బెంగళూరుకి వెళ్ళాడో లేదో కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వంతో మీరు దగ్గరుండి పని చేపిస్తారా, లేదు కూటమి నాయకులు ఏమైనా నిద్ర లేచి ఇప్పటికైనా మీ ప్రభుత్వంకి చెప్పి ఇక్కడున్న ప్రజల కష్టాలు తీరుస్తారా లేదో ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోడ్డు చూస్తా ఉంటే అసలు ఒక గుంత ఎలా ఉందంటే మోకాళ్ళ కన్నా ఎక్కువ లోతుగా ఉన్నాయి. నిత్యం పారడానికి కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి జీవనోపాధి అయినటువంటి బెంగళూరు రాష్ట్రానికి మెయిన్ ముఖ్య రహదారి అన్నమాట ఇది. ఇక్కడ ఈ లోకల్లో స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు పట్టించుకోకుండా ఇక్కడ ఎటువంటి పరిశ్రమలు కూడా లేవు. కానీ మనం అందరూ కూడా జీవనాధారం చేస్తున్నది బెంగళూరు పైనే. అలాంటి ఈ రోడ్డుని కూడా ఎటువంటి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, లాస్ట్ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇలాగ కొన్ని సంవత్సరాలు ఇలాగే ఉంది. అలాగే ఈ పుంగనూరుకి మెయిన్ పుణ్యక్షేత్రమైనటువంటి బోయకొండ గంగమ్మకి దేవస్థానానికి ప్రతినిత్యం వందలాది వందలాది వేలాది మంది భక్తులు కర్ణాటక రాష్ట్రం నుంచి వస్తారు. ఆ క్షేత్రం వెళ్ళడానికి కూడా ముఖ్య రహదారి ఇదే అన్నమాట. మేము ఈ కార్యక్రమం తలపెట్టామని చెప్పేసి మా వాట్సాప్ గ్రూప్ లో మా కార్యకర్తలకంతా పిలుపునిస్తే ఇమ్మీడియట్ గా వచ్చి తూతు మంత్రంగా ఇక్కడ ఉన్నటువంటి పూడ్చడానికి రాలేదు, ఇక్కడ ఉన్న నీళ్లు తొలగించడానికి మీరు బాగా గుంతలు చూసుకొని ఇక్కడ కాళ్ళు చేతులు విరుచుకోండి అని చెప్పేసి వచ్చి ఇమ్మీడియట్ గా చేస్తున్నారు. ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యేకి మేము డైరెక్ట్ గా భారత చైతన్య యువజన పార్టీ నుంచి ఒక సవాల్ విసురుతున్నాం. మీ వల్ల కాదు, మేము చేయలేము, మేము ఓన్లీ ఓట్ల కోసమే ప్రజల కోసం ప్రజల దగ్గరికి వెళ్తాం, వాళ్ళకి ఎటువంటి చేయలేమంటే మీరు అధికారికంగా స్టేట్మెంట్ ఇవ్వండి. మేము చందాలు వేసుకొని ఈ రోడ్డుని మేము ఇమ్మీడియట్ గా మరమ్మతులు చేసి పర్మనెంట్ రోడ్డు వేస్తాం.
ఈ గుంటలు ఉన్నాయి. ఇక్కడ ప్రజలు ఏ విధంగా ప్రయాణించాలి అని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నాను. అయ్యా, మీకు ఇక్కడ పుంగనూరు సమస్యలు పట్టవా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో మీకున్నటువంటి లోపాయికార చీకటి ఒప్పందాలను ఇప్పటికైనా మానుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్య కోసం, ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం ఆలోచించండి. అంతేగాని గత 5 సంవత్సరాలు వాళ్ళకు ఊడిగం చేశారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కూడా 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చి పుంగనూరు నియోజకవర్గంలోని ప్రజల సమస్య పరిష్కారం కోసం ఎక్కడ కూడా ఆలోచించట్లేదు. మనం ప్రజలందరం ఆలోచిద్దాం. ఈ రోడ్డు మార్గంలో వెళ్తున్నటువంటి విద్యార్థులు, ముసలివారు, చాలా మంది ప్రయాణికులు, బోయకొండ గుడికి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఆలోచించాలి. ఈ ప్రభుత్వాలు రెండింటిని గద్దెదించాలా? మన సమస్యలు బాగుపడాలంటే మనం రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన్ని బలపరచాలా? ఇలాంటి ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణిస్తున్నటువంటి రామచంద్ర యాదవ్ గారు ఎక్కడ ప్రజలకు సమస్య వచ్చినా, రైతులకు సమస్య వచ్చినా, విద్యార్థులకు సమస్య వచ్చినా, ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నటువంటి భారత చైతన్య యువజన పార్టీకి ప్రజలందరూ ఆదరిస్తున్నారు. ఈ